भारत माता की जय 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 माता। भारत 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 माता। जय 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 माता। भारत माता की। मार डालो सालों को, पाकिस्तान मार डालो सालों को, पाकिस्तान मार डालो सालों को, पाकिस्तान कुत्तों को। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, पाकिस्तान जिंदाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। मार डालो सालों, मार डालो सालों को, पाकिस्तान कुत्तों को, मार डालो सालों।
भारत माता की जय, भारत माता की जय, भारत
माता की जय। बोलो बोलो भारत माता की जय। बोलो बोलो भारत माता की जय।
नरेंद्र मोदी గారి నాయకత్వం।
इंडियन आर्मी जिंदाबाद, इंडियन आर्मी जिंदाबाद। मार डाले साले को, पाकिस्तान मार डाले साले। माता के। इंडियन आर्मी जिंदाबाद, इंडियन आर्मी जिंदाबाद। नरेंद्र मोदी గారి వందే మాతరం, వందే మాతరం, ఈ తరం మాతరం, వందే మాతరం, ఈ తరం। भारत माता की।
నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేశాను, రిటైర్ అయ్యాను. మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేసినంత కాలం కూడా నేను దేశ సేవ ఉద్దేశంతో చేశాను. బ్రతికున్నంత వరకు కూడా నేను దేశ సేవ చేయాలన్న ఉద్దేశంతో బ్రతుకుతున్నాను. ఎందుకంటే మన దేశం మనది అన్న ఆత్మగౌరవంతో బ్రతుకుతున్నాము. కావున ప్రతిదానికి నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంత అరవై ఐదేళ్ళ వయసు వచ్చినా కూడా ఇప్పటికి కూడా యుద్ధం వస్తే యుద్ధానికి నేను సిద్ధంగా ఉన్నాను వెళ్ళి పనిచేయడానికి. ఈ మూడు సర్వీసెస్ని కలిపి మిలిటరీ సర్వీసెస్ అంటారు. ఎయిర్ ఫోర్స్ అంటే వాయుదళము, నేవీ అంటే నౌకాదళము, ఆర్మీ అంటే పాదదళము. ఈ మూడింటిని కలిపి మిలిటరీ అంటారు. మిగతా వీటికి కాకుండా సపోర్టింగ్గా బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఐటీబీపీ ఇలాంటి వాళ్ళు కూడా దేశ సేవల్లో చాలా ముందుంటారు. అందరితో సమానంగా మేము కూడా ముందుంటాం. దేశ సేవ చేయడానికి అందరు ముందుకు రండి, సర్వీసులు చేయడాన్ని మరియు సర్వీసులో చేరి మీ కుటుంబాలను కాపాడుకోండి, దేశాన్ని కాపాడుకోండి.
ఆపరేషన్ సింధూర్కి నేను పూర్తి మద్దతుగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ చేసింది అన్యాయంగా కాదు, అది మన దెబ్బకు దెబ్బ అన్న ఉద్దేశంగా మనం చేశాం. అది కాదంటే వాళ్ళు చేసింది అక్రమం చేశారు, మనం అక్రమంగా చేయలేదు, న్యాయపూర్వకంగా చేసినాము. దానికి నా పూర్తి మద్దతు ఉంటుంది. రానున్న రోజుల్లో మిలిటరీ ప్రజలు అన్నది మన దేశం కొరకు పాటుపడతాం. దే మేము బతికున్నంత మట్టుకు కూడా దేశ సేవ చేయడానికి ముందు ఉంటాం.
ఈరోజు ఆపరేషన్ సిందూర్ సక్సెస్ వెనుక అహోరాత్రులు కష్టపడి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా రాత్రంతా కూడా వార్ రూమ్లో కూర్చొని ఏదైతే పహల్గామ్ ఘటన ఒక అప్పుడే నవవధు యొక్క కుంకుమను చెరిపేసినటువంటి ఆ దుండగులను మట్టుబెట్టి కాశ్మీర్ అనే మన యొక్క సింధూరమైన కాశ్మీరాన్ని భారతదేశానికి ఉగ్రదాడిలో కొట్టుకుపోతున్న దాన్ని కాపాడి ఈరోజు ఎక్కడైతే ఉగ్రవాదుల చేతిలో పాక్ ఆక్రమిత ప్రాంతాన్ని కూడా పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి ధీటైన సమాధానం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకున్నా ఉన్నారు. దీనికి అన్ని ప్రజా సంఘాలు కానీ అన్ని దేశాలు కూడా యావత్ ప్రపంచం కూడా బిత్తరపోయేలా ఇంకా ఇప్పటికీ ఆగిపోలే, ఇంకా కొనసాగుతున్నది. ఎయిర్ ఫోర్స్ నుంచి మొదలుకొని ఇప్పుడు త్రివిధ దళాల రీతిలో కూడా అన్ని రంగాల నుంచి కూడా యుద్ధం ప్రారంభమైంది. దయచేసి మనం ఇక్కడ ఏ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా భారతీయులను మాత్రం మర్చిపోకండి. అక్కడ జరిగిన మారణ హోమం మాత్రం ఖచ్చితంగా హిందువుల మీదనే జరిగింది. ఇది అందరు కూడా కళ్ళ కట్టినట్టు కనిపించింది. ఈ రోజు ముస్లింలందరూ టెర్రరిస్టులు కాకపోవచ్చు, కానీ టెర్రరిస్టులు అయిన వాళ్ళందరూ కూడా ముస్లింలే ఉన్నారు. అది విషయం మీరు గమనించుకోవాలి. కాబట్టి వారికి ఆశ్రయం ఇచ్చినా కూడా మొన్ననే మేము చెప్పినాం పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా పంపించాలి ఇడికెళ్ళని చెప్పి. రేపు ఎవరైతే ఆశ్రయం ఇచ్చి ఇక్కడ జరుగుతున్న వాణిజ్యపరమైన సంబంధాలు కానీ అక్కడికిక్కడికి ఏదైతే రాయబారిగా చేస్తున్నారో ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఇంటెలిజెన్స్ మొత్తం నిఘా పెట్టింది. ఎవ్వరు కూడా లేకుండా అసలు పాకిస్తాన్ మీద మనం కౌంటర్ ఇచ్చుడు కాదు, మొత్తం పాకిస్తాన్ లేకుండానే భూస్థాపితం చేయమని అయ్యా నరేంద్ర మోదీ గారిని మేము ఈ వేదిక నుంచి మా పార్టీ తరపు నుంచి మన పార్టీ తరపు నుంచి కూడా మేము కార్యకర్త సోదరులందరినీ కూడా మా ఇంటి పెద్ద దిక్కుగా నరేంద్ర మోదీ గారిని మేము వేడుకుంటున్నాం. రెండు చేతులెత్తి పాకిస్తాన్ ఎప్పటికైనా మనకు ముప్పే, పాకిస్తాన్ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయండి అని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి జై.